హెచ్ఎండిఏ మాజీ డిప్యూటీ డైరెక్టర్ శివబాలకృష్ణకు కోర్టులో చుక్కెదురైంది. ఆయన బెయిల్ పిటిషన్ రద్దు చేస్తూ నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏసీబీ అధికారులు చేసిన వాదనలకు కోర్టు ఏకీభవించింది. ఈ కేసులో మరింత దర్యాప్తు చేయాల్సి ఉందని బాలకృష్ణ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ని కూడా విచారించాల్సిన అవసరం ఉందని ఏసీబీ కోర్టులో వాదించింది. ఇలాంటి సమయంలో ఆయనకు బెయిల్ ఇస్తే కేసు నీరుగారిపోతుందని తెలిపింది. కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న శివబాలకృష్ణకు బెయిల్ ఇస్తే కేసు నీరుగారిపోవటమే కాకుండా సాక్ష్యాలు తారుమారు చేసి సాక్షులను భయపెట్టే అవకాశాలు ఉన్నాయని ఏసీబీ వాదించింది. ఆయనకు బినామీగా ఉన్న సోదరుడు నవీన్ని అరెస్టు చేసినట్లు, ఇంకా చాలా మంది బినామీలను విచారించాల్సిన అవసరం ఉందని వాదించారు. క్లియరెన్స్ చేసిన ఫైల్స్ పరిశీలిస్తున్నామని, ఇంకా లెక్కకు తేలని ఆస్తులు కూడా బయటపడాల్సిన అవసరం ఉందని ఏసీబీ తెలిపింది. ఈ కేసులో ఆయన వెనుకున్న పెద్దలు, ప్రోత్సాహం అందించిన వారి వివరాలు తెలియాల్సి ఉందని కస్టడీలో బాలకృష్ణ చెప్పిన విషయాలు కోర్టుకు తెలిపింది.